I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting
John Sir Kakinada YouTube పేరు, నువ్వు ఏ స్కూల్లో చదువుతున్నావు? నువ్వేం చదువుతున్నావు? నీ పేరేం పేరు? నువ్వేం చదువుతున్నావు? నువ్వు ఏ స్కూల్లో చదువుతున్నావు?
My name is BLK Ramya Deepika, sir. I am studying 9th class, sir, in Srinagar Girls High School, sir.
ఈరోజు ఇక్కడ జరిగిన ప్రోగ్రాంలో చాలామంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరిలో కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి మీరు ప్రజెంట్ చేశారు. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా ప్రౌడ్గా, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
మీరు చేసిన పెర్ఫార్మెన్స్ ఏంటి? దాని ద్వారా మెసేజ్ ఏమి ఇచ్చారు మీరు?
మేము డ్యాన్స్, సింగింగ్ చేసాం సార్. దీనివల్ల మేము విలేజ్ వాళ్ళని అందరి ముందు ప్రోత్సహించడానికి డ్యాన్స్ వేసాం సార్. మేము సింగింగ్ కూడా అలాగే సేమ్ అంతే చేసాం సార్.
మీకు ఇంత ట్రైనింగ్ ఇచ్చినటువంటి మీ టీచర్స్ మీరు ఏం చెప్పాలనుకున్నారు? మీరు అందరూ ఏం చెప్పాలనుకుంటున్నారు?
చాలా thanks చెప్పాలనుకుంటున్నాను సార్.
అలాగే మరి ఎంతో కష్టపడి అన్ని వర్క్లు మానుకొని మీ తల్లిదండ్రులు మీతో వస్తున్నారు. సో వారికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
చాలా thanks చెప్పాలనుకుంటున్నాను సార్.
చూశారు కదా, ఈ ప్రభుత్వ స్కూల్ విద్యార్థులు విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి విద్యార్థుల విజయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
అందరికీ నమస్కారము. నా పేరు ఎన్ వెంకటలక్ష్మి అండి. నేను ఎంపీయూపీఎస్ అండ్రంగి స్కూల్ నుంచి మా కొలీగ్ అయిన కె విజయలక్ష్మి గారు, నేను కలిసి రాష్ట్ర స్థాయిలో పిల్లల్ని పార్టిసిపేట్ చేయాలనే దృక్పథంతో భిన్నత్వంలో ఏకత్వం అనే స్కిట్ కాంపిటీషన్కి మేము అటెండ్ అవ్వడం జరిగిందండి. మాది కాజులూరు మండలము, అండ్రంగి పాఠశాల నుంచి వచ్చాము. మరి ప్రభుత్వ పాఠశాలను మరి నిలదొక్కుకోవాలి అనే దృక్పథంతో ఈ పిల్లల్ని చాలా అద్భుతంగా.
మా టీచర్లు చేశారు. పిల్లలు కూడా ఎటువంటి భయం లేకుండా కూడా ఆ యొక్క పెద్ద స్టేజ్ మీద మా యొక్క గవర్నమెంట్ స్కూల్ పిల్లలు అనేవాళ్ళు అక్కడ ప్రజెంట్ చేయడము మా యొక్క ఆనందానికి అవధులు లేవండి. తల్లిదండ్రులు కూడా మాకు ఎంతగానో మరి వాళ్ళు ప్రోత్సహించారు. వాళ్ళ యొక్క పిల్లల్ని ఎలాగైనా సరే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని చేయాలని వాళ్ళ యొక్క ఉత్సాహం చూసి మేము మరిన్ని ఇంకా జీవితంలో రాబోయే కాలంలో చేయాలని మేము ఆశిస్తూ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన సార్కి మాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you sir, thank you very much for all.
Welcome to John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. రాష్ట్ర స్థాయి పోటీలకు కాకినాడ వేదికగా మారింది. రాష్ట్ర స్థాయి నుంచి ప్రభుత్వ, ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు వారి అద్భుత ప్రతిభ ప్రదర్శన ఇక్కడ చూపించడం జరుగుతుంది. దానిలో భాగంగా విద్యార్థుల అద్భుత ప్రదర్శన ఏ విధంగా ఉంది, వారు ఏ విధంగా ప్రదర్శన చేశారు, వారి నుంచి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, నీ పేరేం పేరు, నువ్వు ఏ స్కూల్ నుంచి వచ్చావు, నువ్వు చేసిన క్యారెక్టర్ ఏంటి?
My name is Pranil. I am studying sixth class. నేను చేసే క్యారెక్టర్ పేరు హిందూస్.
ఏ స్కూల్లో చదువుతున్నావు నువ్వు?
నేను అండ్రంగి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాను సార్.
సో నువ్వు ఈరోజు అంత పెద్ద స్టేజ్ మీద మీ ఫ్రెండ్స్ అందరితో కలిపి ఈ విధంగా స్కిట్ చేసావు కదా, ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
నాకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను సార్.
సో నీకు ఇంత ట్రైనింగ్ ఇచ్చిన టీచర్స్ పేర్లు ఏం పేరు, వాళ్ళకి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
నాకు ట్రైనింగ్ ఇచ్చిన టీచర్స్ పేరు Vijayalakshmi madam sir, HM madam.
So వారికి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను.
అలాగే మరి ఎంతో వ్యయ ప్రయాసాల గురించి మీ పేరెంట్స్ ఇక్కడికి పంపించారు కదా, మరి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నాను?
Thanks చెప్పాలనుకుంటున్నాను సార్.
సో ఈరోజు ఆ స్టేజ్ మీద అంతమంది ముందు మరి మీ నాటిక, మీ డ్రామా చేశారు, ఆ దాంతో ఏంటి మెసేజ్ మీరు ఇచ్చారు విద్యార్థులు కానీ లేకపోతే సమాజం కానీ?
మేము ఆరుగురం సార్. ఒకటి హిందూ సార్, క్రిస్టియన్ సార్, శిల్పం sir, Gandhi sir, Christian sir.
Okay, so దాని నుంచి ఏం మెసేజ్ ఇచ్చారు బయటికి మీరు?
మేము దాంట్లో సార్ ఓ కులం మతం అని దెబ్బలాడుకోకుండా అందరూ ఒకటే కులం ఒకటే మతం, అదే భారతీయులం, అందరం సోదరులం అని మెసేజ్ ఇచ్చాం సార్.
వెరీ గుడ్. చూశారు కదా, విద్యార్థులు చిన్నప్పుడే ఆ సమాజానికి ఒక మంచి మెసేజ్ అనేది వాళ్ళ నాటిక ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి విద్యార్థులు మనం ప్రోత్సహించితే రేపొద్దుట పెద్ద అయిన తర్వాత సమాజంలో ఒక మంచి కళాకారులుగా రాణించడానికి అవకాశం ఉన్నది. ఆల్ the best అమ్మా, all the best.
Thank you sir.
Me school విద్యార్థులు అంత పెద్ద స్టేజ్ ముందు చిన్న గ్రామం నుంచి ఆ పల్లెటూరు నుంచి వెళ్ళి ఇంత 100 మంది ముందు చెప్పడం ఎలా ఫీల్ అవుతున్నారు? సో మరి తల్లిదండ్రులు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నా పేరు విజయలక్ష్మి అండి. మేము అండ్రింగ్ పాఠశాలలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. పిల్లల్ని ఈ విధంగానే తయారు చేయడము, వాళ్ళలో ఉన్న ప్రజెంట్ చేయడం, పిల్లలు ఏమాత్రము భయపడకుండా ఎలా అయితే చేయించామో అదంతా చేశారు. నిజంగా చాలా ఆనందంగా ఉన్నది. కులం అనేది మన ఇంటి గడప వరకు మాత్రమే ఉండాలి. ఆ తర్వాత మన అందరం కూడా భారతీయులుగా వెలగాలి, మెలగాలి అనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ని రెండుసార్లు చేయించామండి. మన క్రియాలో కూడా చేయించాము. ఇప్పుడు ఈ పెద్ద స్టేజ్లో మాకు అవకాశం ఇచ్చిన దంతు కళాక్షేత్రం వారికి ధన్యవాదాలు. అలాగే సార్కు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి ఈ సందర్భంగా.
విద్యార్థుల విజయాల వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీ నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది.